కొబ్బరికాయ పచ్చడిని రకరకాలుగా పద్ధతుల్లో తయారు చేసుకోవచ్చు. అయితే నేను ఇప్పుడు కొబ్బరికాయ తెల్ల పచ్చడి తయారు చేస్తున్నాను. దానికోసం ముందుగా ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసి వాటిని నూనెలో మగ్గపెడుతున్నాను అనమాట. కొద్దిగా కరివేపాకు కూడా వేసి అవి రెండింటిని కూడా నూనెలో మగ్గిస్తున్నాను. ఆ తర్వాత వాటిని మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా ఉప్పు కూడా వేసి కొద్దిగా గ్రైండ్ అయిన తర్వాత మళ్ళీ సన్నగా తరుక్కొని కొబ్బరి ముక్కలు కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసి కొంచెం నీళ్ళు కూడా పోసి గ్రైండ్ చేసినట్లయితే పచ్చడి ఈ రకంగా తయారైపోతుంది అనమాట, కొబ్బరి పచ్చడి. దీంట్లో మనము మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసి వేగిన తర్వాత దాన్ని ఈ పచ్చళ్ళలో వేసి కలిపేసుకున్నట్లయితే మనకి కొబ్బరికాయ తెల్ల పచ్చడి అనేది రెడీ అయిపోతుంది అనమాట. దీనిలో పసుపు అలాంటివి ఏమీ వేయలేదు.